జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలను ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాడుకుంటుంది. వాడుకొని దాన్ని కూడా వీళ్ళ ఖాతాలో వేసేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్ నుంచి ట్వీట్ చేశారు. ఒకసారి చదవండి, చూసుకోండి. అవేర్నెస్ అలర్ట్ బ్రాడ్కాస్టింగ్ సాంకేతిక వినియోగంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుంది. తుఫాన్ సమాచారాన్ని ప్రజలకు వివిధ రూపాల్లో అందించాలన్న సీఎం గారి ఆదేశాల మేరకు కోస్తా జిల్లాలోని 26 తీర ప్రాంత గ్రామాల్లో ప్రయోగాత్మకంగా Montha తుఫాన్ హెచ్చరికలు రియల్ టైం వాయిస్ అలర్ట్లను క్షణాల్లో అందిస్తున్నారు. విద్యుత్ అంతరాయం జరిగిన 360 డిగ్రీలు హార్న్ స్పీకర్ వ్యవస్థ 1 కిలోమీటర్ పరిధిలో కూడా స్పష్టమైన హెచ్చరికలను అందిస్తుంది. ఈ వ్యవస్థ మరిన్ని గ్రామాల్లో విస్తరించనున్నారు. ప్రజలకు messages, interactive voice response calls, అదేవిధంగా టామ్టామ్లు క్షేత్రస్థాయిలో అధికారుల ద్వారా అన్ని విధాలా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు అనేసి ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మీరు. వీడియో ప్లస్ will tweet బాగా చూడండి. ఆ వీడియో చూడండి. గ్రామ సచివాలయం పైన స్పీకర్లు పెట్టి 360 డిగ్రీస్లో వాయిస్ వినపడుతూ ఉంటుంది. ఆ సిస్టమ్ పెట్టినారు గ్రామ సచివాలయం మీద. అప్రాక్సిమేట్లీగా 26, ఒకటి కాదు, 2 కాదు, 26 తీర ప్రాంత గ్రామాల్లో ప్రయోగాత్మకంగా దీన్ని ఉపయోగించారు గ్రామ సచివాలయాల మీద. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గ్రామ సచివాలయాల మీద ఇలాంటి స్పీకర్లు పెట్టి అనౌన్స్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దూరదృష్టి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాటిని కూటమి ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటుందో దీన్ని మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. దీన్ని కూడా వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటున్నారు, వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు. తుఫాన్ సమయంలో కూడా గ్రామ సచివాలయాలు చాలా అద్భుతంగా యూజ్ అయినాయి అనేసి కూటమి ప్రభుత్వమే చెప్పకనే చెప్పేసింది. చెప్తూ వాళ్ళ ఖాతాలో వేసేసుకోవడం జరిగింది. తుఫాను వేళ గ్రామ సచివాలయాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి అన్నదానికి ఎగ్జాంపుల్ ఇది. ప్రతి 2000 మందికి ఒక సచివాలయం ఏర్పాటు చేసినట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సహాయక చర్యల్లో ఈ వ్యవస్థ ఎంత సమర్థంగా పనిచేస్తుందో మరోసారి నిరూపితమైంది. తుఫాన్ కారణంగా అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు చేరువగా ఉండి సమయానికి హెచ్చరికలు అందిస్తూ సచివాలయ సిబ్బంది సేవలందిస్తున్నారు. 1.3 లక్షల మంది సిబ్బంది నియామకం ద్వారా గ్రామీణ పరిపాలనను బలపరచడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి అత్యవసర పరిస్థితిని ఎదుర్కొనేలా సచివాలయాల్లో సదుపాయాలు కూడా కల్పించింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రస్తుతం Montha తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ అలర్ట్ బ్రాడ్కాస్టింగ్ టెక్నాలజీతో సచివాలయాల ద్వారా ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ అవుతున్నాయి. ఎంత అద్భుతంగా పనిచేస్తున్నాయో మీరందరూ కూడా చూడొచ్చు. విద్యుత్ లేకపోయినా పనిచేసే 360 హార్న్ స్పీకర్ వ్యవస్థ ద్వారా గ్రామాల అంతటా హెచ్చరికలు ప్రచారం చేస్తున్నారు. గ్రామ సచివాలయాల ద్వారా ఇప్పటివరకు 26 తీర ప్రాంత గ్రామాల్లో అధికారులు ఈ తుఫాన్ అలర్ట్లు కూడా అమర్చారు. సో ఇక్కడ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటువంటి సచివాలయ వ్యవస్థ పనిచేస్తుంది అనేది ఇదిగో ఎగ్జాంపుల్ ఇది.
ఆ సచివాలయం లోపల పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల కోసం నాడు నేడు పాఠశాలను పునరావాస కేంద్రాలుగా ఉపయోగిస్తున్నారు. సచివాలయ వ్యవస్థను కూడా, సచివాలయాలను కూడా పునరావాస కేంద్రాలుగా ఉపయోగిస్తున్నారు. ఈ పాఠశాలలో సౌకర్యాలు మెరుగ్గా ఉండడంతో ప్రజలు భద్రంగా తలదాచుకుంటున్నారు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఫుల్ లైటింగ్ ఉంది, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నాయి. వాటిని ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నారు. ఇళ్లని విడిచి వచ్చేటువంటి కుటుంబాలు ఈ పాఠశాలలో తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్నారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థ, అదేవిధంగా నాడు నేడు స్కూల్స్ ఈ విపత్తు సమయంలో కూడా ప్రజలకు రక్షణగా అండగా నిలుస్తున్నాయి, చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి, వేల మంది ప్రాణాలను కూడా కాపాడుతున్నాయి. అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలిసిందే, పోయిన ఏడాది కురిసిన వర్షాలకి బుడమేరు బీభత్సం సృష్టించిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. విజయవాడ అంతా మునిగిపోయింది. ఆ సమయంలోనూ వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు అద్భుతంగా సేవలు అందించిన మనం చూసాం. మోకాల్లో నీళ్ళలో దిగి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు వాలంటీర్లు. అంతటి వరదల్లో విజయవాడలోనే కృష్ణలంక ప్రాంత వాసులు ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి రిటర్నింగ్ వాల్, అదే కారణం. ఆ రక్షణ గోడ నిర్మించకుండా ఉండకపోతే కృష్ణలంక ప్రాంతం అంతా కూడా నీటిలో మునిగిపోయేది, కొట్టుకొని పోయేవాళ్ళు. ఆ ప్రాంత వాసులు జగన్మోహన్ రెడ్డి గారిని నడి రోడ్డు మీద ఆపేసి కృతజ్ఞతలు తెలిపిన విషయం కూడా మీకు అందరూ కూడా బాగానే గుర్తుంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి పని కూడా ఇదిగో ఇటువంటి సందర్భాల్లో మంచిగా వండర్ఫుల్గా పనిచేస్తున్నాయి, వండర్ఫుల్గా యూజ్ చేసుకుంటున్నారు, దాన్ని కూడా వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి పని కూడా ప్రజలకు అవసరానికి, అవసరార్థ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది, కన్స్ట్రక్షన్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా చూడండి సచివాలయ వ్యవస్థ ఎంత బాగా, ఎంత అద్భుతంగా వాడుకున్నారు చూడండి. అవంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిటే కదా. కాబట్టి వాళ్ళ క్రెడిట్లో వేసుకోవడంలో తప్పలేదు, కానీ ఆ వ్యవస్థను తీసుకొచ్చి ఆ విధంగా రూపొందించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి థాట్స్. నిజంగానే ఏపీ ప్రజలు ఆయనకు రుణపడి ఉండాలి.